సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఒకసారి చూసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకుందాం. ఇలా బాండి పెట్టుకొని మినపగుళ్ళు వన్ కేజీ తీసుకుంటున్నాం మనము. కొన్ని కొన్ని వేసుకుంటూ వేపుకుందామండి. ఇలా మనం సిమ్లో పెట్టుకొని వేపుతూ ఉండాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపాలి. చూసారా, ఇలా మనకు బాగా వేగాలి. ఇలా సిమ్లో పెట్టుకుంటూ వేపుకుంటూ ఉండాలి, హైలో పెట్టకూడదండి ఫ్లేమ్ అనేది. ఇలా కొన్ని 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 వేసుకుంటూ వేపుకుంటూ ఉండాలి. స్లోగా కలుపుకుంటూ కొద్దిగా టైం పట్టుద్దండి మనకు, ఒక హాఫ్ అన్ అవర్ పట్టుద్ది ఇవి మనకు వేగడానికి. కొన్ని కొన్ని వేసుకుంటూ వేపుకోవాలి, లేకపోతే కింద మనకి మాడిపోతాయి, బ్లాక్ వచ్చేస్తాయి అన్నట్టు. చూడండి, మనకు అన్నీ వేగిపోయాయి, పక్కన పెట్టేసుకుందాం. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. మనకి ఇలా రవ రవ ఉండాలి, పిండి అనేది స్మూత్గా ఉండకూడదు. స్మూత్గా ఉండింది అనుకోండి, మనకు తింటుంటే మనకి ఇలా నోట్లో చుట్టుకుపోతుందండి లడ్డు అనేది. కొద్దిగా అదే మనకు రవ రవ ఉందనుకోండి పిండి, ఇలా తినేటప్పుడు మనకు బాగుంటుంది. అక్కడక్కడ పలుకు పలుకులాగా తగులుతూ మంచిగా ఉంటుంది అన్నట్టు. చూడండి, మనకు పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం నెడి నెయ్యి రెడీ చేసుకుందాం దీనికి. చూడండి, ఇది ఊరి నుండి తీసుకొచ్చిన నెయ్యి, బాగుంది, చాలా బాగుందండి. మనకు వన్ కేజీకి ముప్పావు కేజీ నెయ్యి తీసుకుందాము. వేడి చేసి తీసుకుందామండి. ఒకవేళ తక్కువ పడితే మళ్ళీ చూసుకుందాము. ముందైతే ఒక ముప్పావు కేజీ నెయ్యి వేడి చేసుకుందాం. స్టవ్ పెట్టుకొని బాండి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకుందాం. ఇలా నెయ్యి వేసుకొని ఇప్పుడు ఇది కొద్దిగా గోరువెచ్చగా అవ్వాలి. చూడండి, మనకు నెయ్యి కరిగిపోతుంది. ఇలా నెయ్యి కరిగిపోయిన తర్వాత మనకి ఇప్పుడు నెయ్యి రెడీ అయిపోయిందండి. తీసేసుకుందాం పక్కకి. చూసారా, దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనకి బెల్లం కావాలండి. దీంట్లోకి పొడి చేసి పెట్టుకుందాం. మనం వన్ కేజీకి ముప్పావు కేజీ బెల్లం తీసుకుందాం. కొద్దిగా మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే కేజీ తీసుకోవచ్చు, కానీ వన్ కేజీకి ముప్పావు కేజీ సరిపోద్దండి. కొద్దిగా తక్కువే ఉండాలి, మరీ ఎక్కువ స్వీట్ ఉన్నా బాగోదు. ఇప్పుడు మనం బెల్లాన్ని పొడి చేసుకొచ్చుకుందామండి. ఇప్పుడు మనం బెల్లాన్ని ఇలా పొడి పొడి చేసుకున్నాం కదా, కొద్దిగా ఇలాచి పొడి వేసుకుందాం వన్ టీ స్పూన్. ఇప్పుడు బెల్లం వేసేసుకుందాం. వేసేసుకొని ఇలా ఇలా ముద్దలు లేకుండా కలుపుకుందాం. పిండి బెల్లం మనం కలిసేలాగా బాగా కలుపుకుందాం. చూడండి, అక్కడక్కడక్కడక్కడ ముద్దలు ఉన్నాయి, వాటిని ఇలా స్మాష్ చేసుకుంటూ కలుపుకుందాం. ఇప్పుడు కలిసిపోయాయి కదండి. ఇప్పుడు నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి వేసేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకుందాము. చూడండి, మనకి ఇది సరిపోతుంది. ఒకవేళ మనకు తక్కువ తక్కువ అయిందనుకోండి మళ్ళీ వేసుకుందాం, కానీ సరిపోతుంది ఇంత నెయ్యి మనకి.
అంతా కలిసేలాగా బాగా కలుపుకుందాం. చూడండి, మనకి ఎక్కడ ముద్దలు లేకుండా పిండి, బెల్లం, మనకు ఇలాచీ వేసాం కదా ఫ్లేవర్ కోసం, ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇలా ఎక్కడ ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా మనకు చూడండి, ఇది ఎంత మృదువుగా వచ్చింది. ఇప్పుడు మనం లడ్డూలు చుట్టుకుందాం. ఇలా ఒకటి ఒకటి మంచిగా చుట్టుకోవాలండి లడ్డు అనేది. ఇలా గట్టిగా చుట్టుకుంటే ఇలా వస్తుంది అన్నట్టు. ఇంతే, అన్ని లడ్డూలు ఇలాగే తయారు చేసుకుందాము. చూసారా, మనం అన్ని లడ్డూలు ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. చూడండి, మనం చేస్తూ ఉంటే అవి ఎలా వస్తున్నాయి చూడండి. కొద్దిగా మనము వీటిని గట్టిగా అనాలండి, అప్పటికప్పుడు రావు, కొద్దిగా అన్నీ కలుస్తుంది కదా. ఓకే, ఇంతే అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి లడ్డూలు. పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుందండి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ పిల్లల బాక్సుల్లో స్నాక్స్ లాగా పెట్టడానికి కానీ హెల్తీగా, వెరీ హెల్తీ అండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.